గారు ఏజెన్సీ ప్రాంతంలో నాకు తెలిసిన ఒక సేవకులు ఆదివారం సంత జరుగుతుంది. ఆయన చర్చి చూసుకుంటారు. చర్చి నుండి వచ్చిన తర్వాత తన పాపకి ఒక చాక్లెట్ కొనివ్వటానికి కూడా తన దగ్గర డబ్బులు లేదు అని ఒకరోజు నాతో చెబుతూ ఉండారు. అటువంటి దీనమైన పరిస్థితుల్లో కానుక గురించి చెప్పారు కదా, వారానికి పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు వచ్చే సేవకులు ఎంతోమంది ఉన్నారు. ఒకసారి మీరు ఏజెన్సీ ప్రాంతానికి రండి. వారు ఎందుకోసం చేస్తున్నారు? బ్రతుకు తెరువు కోసం సేవ చేస్తున్నారా? లేకుంటే డబ్బులు వస్తున్నాయి కాబట్టి మేము బతకొచ్చనే ఉద్దేశంతో సేవ చేస్తున్నారా? మీరు ఒకసారి ఏజెన్సీ ప్రాంతానికి రండి, మేము మీకు చూపిస్తాం. ఎవరో ఒకరిద్దరు చేసినంత మాత్రాన దేశంలో ఉన్న అందరు చేసినట్టుగా కాదు. మొన్ననే చూశాను, బ్రాహ్మణ పూజారులు చికెన్ బిర్యానీ తింటున్నారు. వారెవరో ఇద్దరు ముగ్గురు అలా చేశారని అందరి మీద మనం తప్పు నెట్టడం అది చాలా తప్పండి, చాలా తప్పు. మీరు చాలా మంచి సమాచారం సొసైటీకి ఇస్తూ ఉంటారు. నేను మిమ్మల్ని ఎప్పుడూ కోప్పడాలి అని కానీ ఈ విషయం మీకు విమర్శించాలని నేను చేయట్లేదు. కానీ చాలామందిని చూపించి మాట్లాడుతున్నారు. ఓకే, వాళ్ళంతా ఒకప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అంతెందుకు, ఇప్పుడు మీ పరిస్థితి ఒకప్పుడు ఎలా ఉండింది? ఒకప్పుడు మీ వీడియోలు నేను చూసేవాడిని, అంత క్లారిటీ ఉండేది కాదు. ఇప్పుడు సోప్ అక్కడ కూర్చొని వండర్ఫుల్గా వీడియో తీసుకొని మీరు పెడుతున్నారు. మీలో ఒక ఇంప్లిమెంట్ వచ్చింది. రాజేష్ మహాసేన గురించి ఆయన ఒక ఆరేడు సంవత్సరాల క్రితం మొబైల్ ఫోన్తో వీడియోలు తీసి పెట్టేవారు. ఇప్పుడు పెద్ద స్క్రీను, పెద్ద కెమెరా, ఆయనకి పెద్ద పని పని అక్కడ వర్క్ చేసేవారు చాలామంది. ఇప్పుడు పని చేస్తూ ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ అనేది, డెవలప్మెంట్ అనేది ఉంటుంది, అది ఏ పనిలోనైనా. అదేవిధంగా సేవలో కూడా చేసే కొద్ది ఏంటంటే ఇంప్లిమెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఎదిగిన ఎదుగుదలను చూసి మనం విమర్శించటం, లేకుంటే ఎదిగి ఎదుగుదలను చూసి మనం వ్యతిరేకించడం కంటే ఒకప్పుడు తన పరిస్థితి ఏంటి అది కూడా మనం ఆలోచించాలి. ఇలాంటి మాటల వలన మీరేదో సాధించాలని మీరు అనుకోవచ్చేమో, కానీ అది మీకే చెడ్డ పేరు. మీరే ఒక మతోన్మాదిగా సమాజంలో గుర్తించబడతారు. దయచేసి దీని గురించి ఆలోచిస్తారని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను.